ఆలోచనలో తప్పిపోయేవారు. ఏంటండి, వీరు సన్నిధికి వస్తారు కానీ వీరు ఆలోచనలో తప్పిపోతున్నారు. ఏంటండి, ఆలోచన విషయంలో తప్పిపోతున్నారు. మొదటి మాటగా కీర్తన తొంభై ఐదవ కీర్తన పదవచనం, ఈ విసిగి దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఆ తరమ వారి వలన నలభై సంవత్సరాలు నేను విసిగిపోయాను అంటున్నాడు ఆయన.
వారి
ఎన్ని సంవత్సరాలు? అమ్మా, నువ్వు రక్షణ పొంది ఎంత కాలమైందో నాకు తెలియదు కానీ పది అయిందా, పదిహేను అయిందా, ఇరవై అయిందా, ఐదు అయిందా, మూడు సంవత్సరాలు అయిందా, ముప్పై సంవత్సరాలు అయిందా, నలభై సంవత్సరాలు అయిందా, నువ్వు రక్షణ పొంది ఎంతకాలం అయిందో నాకు తెలియదు కానీ నువ్వు రక్షించబడిన నాటి నుంచి కూడా దేవునిని విసిగించే విశ్వాసగా నీవు ఉంటున్నావేమో. ఏమండి, వారు నలభై సంవత్సరాలు విసిగించారంట దేవుణ్ణి. ఎన్ని సంవత్సరాలండి? నలభై సంవత్సరాలు విసిగించారంట దేవుణ్ణి. నలభై సంవత్సరాలు అద్భుతంగా దేవుడు వారి జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగిస్తూ వారిని నడిపిస్తా ఉంటే వీరు దేవుణ్ణి విసిగించి వస్తారంట. అంటే వారు ఎవరంటే తప్పిపోయేవారు. చెప్పండి, ఎవరు తప్పిపోయేవారు? ఒకవేళ నువ్వు కూడా ఆ గుంపులో ఉన్నావేమో. ఏ గుంపులో? తప్పిపోయే గుంపులో నువ్వు కూడా ఉన్నావేమో. అంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ, నువ్వు ప్రార్థన చేస్తున్నావు కానీ, నువ్వు మందిరానికి వస్తున్నావు కానీ, దేవుని మాటలు వింటున్నావు కానీ, అయినప్పటికీ నీ క్రియలను బట్టి దేవుని విసిగించే విశ్వాసగా నీవు ఉన్నావని సంగతి మర్చిపోకు. ఏదో విషయంలో తప్పిపోతున్నావు నీవు, ఏదో విషయంలో తప్పిపోతున్నావు. అందుకంటాడు పరిశుద్ధ గ్రంథములో చదువుదాం చూడండి, ఏమంటుంది? యాకోబు పత్రిక మూడో అధ్యాయం రెండవ వచనం. యాకోబు పత్రిక అమ్మా, అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము.
అనేక విషయములలో మనమందరము తప్పిపోవుచున్నాము.
అనేక విషయములలో మనమందరము అంటే పరిశుద్ధులైన దేవుని పిల్లలకు యాకోబు భక్తుడు రాస్తుంటాడు, అబ్బాయి మనము దేవుని పిల్లలమే, పరిశుద్ధులమే, కానీ అనేక విషయములలో మనం ఏమవుతున్నాము? తప్పిపోతున్నాము. అంటే తప్పిపోవటం వలన దేవునికి ఏమొస్తుంది? మన మీద విసుగు కలిగించే వారిగా మనం ఉంటున్నాము. అంటే వారు తప్పిపోయి దేవునికి ఏం పుట్టించారంటే విసుగు పుట్టించారు. ఏమండి, తప్పిపోయి ఏం పుట్టించారండి? అనేక విషయములలో వారు తప్పిపోయారంట. ఒక్క విషయం చూద్దాం, ఏ విషయంలో తప్పిపోయారు? చాలా ఉన్నాయి కానీ ఒక్క విషయం చూద్దాం. కీర్తన చాలా ఉన్నాయి, ఎక్కడెక్కడ తప్పిపోయారో బైబిల్ అన్ని చెప్పడానికి టైం లేదు. ఒక్క మాట చెప్తాను, ఏ విషయంలో తప్పిపోతూ వచ్చారు. కీర్తన యాభై ఎనిమిదో కీర్తన మూడో వచనం, అబద్ధములాడుచు తప్పిపోతున్నారు.
తప్పిపోవుదురు.
ఫోన్ వచ్చిన తర్వాత మరీ ఎక్కువైపోయి అబద్ధాలు. పుట్టిన తోడనే ఏంటంటండి, ఎదిగిన తర్వాత కాదు. అంటే ఇప్పుడు మనుషుడు ఎలా ఉన్నాడండి? పుట్టిన నాటి నుంచి కూడా ఏం అలవాటు చేసుకున్నాడు? అబద్ధం, అబద్ధం కదా.
మేము సత్యం చెప్పే హరిశ్చంద్రులు, కానీ పూటకో అబద్ధం అన్నాడు. నేనంటే పూట కాదు, నిమిష నిమిషం అబద్ధమే, నిమిష నిమిషం అబద్ధమే. పుట్టిన తోడనే ఏం అలవాటు చేసుకున్నారంటే ఇలా? ఆ, అంటే అబద్ధములు ఆడుతూ దేవునికి కోపం కలిగించి విసుగు పుట్టించారు ఆ దినాల్లో. వీళ్ళు ఎక్కడ తప్పిపోయారంటే అబద్ధములు ఆడుటలో. దేవునికి స్తోత్రం. జాగ్రత్త యవ్వన బిడ్డలారా, మీ తల్లిదండ్రులు మిమ్మల్ని చదువుకోమని పంపించారు ఇక్కడికి. ఒకవేళ చదువుకోమని పంపించి నీ జీవితంలో మంచి ప్రయోజకురాలు అవుతావని, నువ్వు చక్కగా ఒక మంచి ఆ ఒక మంచి ప్రయోజకురాలుగా ప్రయోజకుడుగా ఉంటావని ఎంతో డబ్బు ఖర్చు పెట్టి నేను ఈ స్థలానికి పంపించారు. ఎక్కడికే? సంఘమిత్ర కాలేజీకి పంపించారు. అవునా? యవన వయసులో ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి, ఎన్నో కోరికలు వస్తూ ఉంటాయి. ఒకవేళ నీ తల్లిదండ్రులతో నీవు అబద్ధములాడేటువంటి బిడ్డగా ఉంటున్నావేమో, జాగ్రత్త. నీ తల్లిదండ్రులు నీ మీద ఎంతో ఆశ పెట్టుకుని నేను ఒక ప్రయోజకురాలిగా ప్రయోజకుడిగా చూడాలని, నీవు ప్రయోజకుడుగా ప్రయోజకురాలుగా అయితే స్వ తల్లిదండ్రులు సంతోషించాలని ఆశతో ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఇలా ఎంతో దూరం నుంచి నేను స్థానాన్ని పంపించాను. ఒకవేళ అప్పుడప్పుడు ఒకవేళ తల్లిదండ్రులతో అబద్ధం ఆడుతున్నావేమో, నేనంటాను దైవజనుడిగా, ఆనాడు వారు అబద్ధములాడి ఏమంటే దేవునికి విసుగు పుట్టించారు. ఆ, ఏదో ఒక మాట కదా అబద్ధం ఆడితే పోయిందేమో అనుకుంటాం. దానివలన దేవునికి ఏమొస్తుందో తెలుసా? విసుగు పుడుతుంది. ఎందుకంటే ఆయన పిల్లలు చక్కగా ఉండాలని కోరుకుంటున్నాడు ఆయన. దేవునికి స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అంటే దేవుని ప్రజలు ఎలా తప్పిపోయారండి? అబద్ధములాడు. చాలా మాటలు ఉన్నాయి. ఎలా